Hello friends, welcome to our channel Village Podu. ఈరోజు అయితే మనం pandicherryలోని గౌబట్ ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చాలా రకాలైన చేపలు అయితే దొరుకుతాయంట. ఇక్కడైతే మనకి ఈ చేపల పేరు తెలియదు కాబట్టి ఇక్కడ ఉన్న ఒక పెద్దమ్మనైతే అడిగాను. వీటి పేరు అయితే సడియలు అని చెప్పింది. ఒక కేజీ ఒక 300 అయితే చెప్పింది. అదేవిధంగా పక్కలో ఉన్నాయి వీటినైతే ఈ కొంచెం పొడవుగా ఉన్నాయి, ఇవి కడియలు అని చెప్పింది. ఆమె ఒక 700 చెప్పింది కిలో. అదేవిధంగా ఇక్కడ రొయ్యలు అయితే ఉన్నాయి. రొయ్యలు అయితే మనకి 700 నుంచి 800 అయితే కిలో అయితే చెప్పింది. చూడండి, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే చాలా రకాల చేపలు అయితే మనకి దొరుకుతున్నాయి ఇక్కడ. అదే విధంగా షార్క్ పిల్లలు కూడా ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇంకా పీతలు, రొయ్యలు, ఇంకా జల్లలు అనే రకాల చేపలు అయితే ఉన్నాయి. వీటి పేరు మనకి పర్ఫెక్ట్గా తెలియదు కాబట్టి మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి.
మన pandicherry మార్కెట్లో అనేక రకాలైన చేపలు అయితే ఉన్నాయి. రొయ్యలు, పీతలు, రకరకాలైన చేపలు అయితే ఉన్నాయి. నాకైతే కొంచెం ఐడియా లేదు కాబట్టి నాకు తెలియదు. కొంతమంది అడిగాను, ఆ పేర్లు కూడా అయితే చెప్పారు. ఈ pandicherry మార్కెట్లో అయితే చాలా చేపలు అయితే ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను విలేజ్ పోవడం. Please do subscribe and support me. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చడానికి మళ్ళీ వస్తాను.